అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు రాసరి విజయలక్ష్మి గారి 4వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి విజయలక్ష్మి గారు, మీరు ఎక్కడున్నా మీ పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల తరపు నుంచి కూడా ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు తమ కుటుంబ పెద్ద దూరమైనటువంటి సందర్భంగా 4వ వర్ధంతి జరుగుతూ ఉంది. సో మనం మరి ఎలా చేస్తే బాగుంటుంది, ఏదన్నా ఒక సేవ కార్యక్రమం చేయాలని మరి ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మాతృదేవోభవ ఆశ్రమాన్ని ఎంచుకొని తమకు తోచిన విధంగా 150 మంది అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నందుకు మరి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే మరి మన ఇంట్లో మరి మన ఫ్యామిలీలలో చనిపోతూ ఉంటారు, అది కామన్. 4 రోజులు ఏడుస్తాము, అలాగే వారికి కావాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తుంటాము, తర్వాత మనం మర్చిపోతుంటాము. కానీ ఒక మంచి సందర్భం ఏంటంటే నేను ఫస్ట్ టైం చూసింది, మరి ఇక్కడ ఉన్నటువంటి రాసరి విజయలక్ష్మి గారి కుమారులు ముగ్గురు ఇక్కడ ఉన్నారు. అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక గొప్ప సంకల్పం ఏంటంటే తమ ఇంట్లో ఒక గుడి కట్టుకొని తమ తల్లిగారి ఫోటో పెట్టుకొని ప్రతి నిత్యం పూజలు చేస్తూ ఉన్నారంటే చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజుల్లో ఎవరు కూడా అమ్మ చనిపోయిన తర్వాత మనం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. అలా కాకుండా తమ ఇంట్లో ఒక విగ్రహాన్ని పెట్టుకొని దేవుళ్ళతో సమానంగా మరి తల్లిదండ్రులని చనిపోయిన వారిని పూజించడం అనేది మరి నేను ఎక్కడ కూడా చూడలేదు. చాలా మంది చేస్తుంటారు కానీ ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లో నేను గుడి చూసినాను, చాలా చాలా సంతోషం అనిపించింది. సో అదేవిధంగా మరి విజయలక్ష్మి గారి ఆశీస్సులు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఈ రకంగా మరి తల్లిదండ్రులు ఉన్నా ఒకవేళ వాళ్ళు మన మధ్యలో లేకున్నా వారిని మనం పూజిస్తే ఖచ్చితంగా మనకు మంచే జరుగుతుందని ఈ యొక్క వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. వారి ఇంట్లో ఉన్నటువంటి వారి అమ్మగారి గుడిని కూడా నేను ఈ యొక్క వీడియోలో మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చూడండి. దయచేసి తల్లిదండ్రులని పూజించండి, వారిని తగిన సపర్యలతోటి వారికి తోచిన విధంగా మన అమ్మ నాన్నని మన దగ్గర పెట్టుకోండి, వారిని పూజించండి. మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి పిలుపునిచ్చేది అదొక్కటే. సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు లేదా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆశ్రమంలో జరుపుకొని అభాగ్యుల ఆకలి తీర్చండి. Thank you.